హాయ్ అండి, welcome to my live. Live అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. అందరూ లైవ్కి వచ్చి లైక్ చేసి కామెంట్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my live. అందరూ లైవ్కి అయితే వచ్చేయండి, కామెంట్ కూడా పెట్టడానికి ట్రై చేయండి. ప్రతిరోజు మధ్యాహ్నం మన లైవ్ వచ్చేసి రెండింటికి అయితే స్టార్ట్ అవుతుంది. ఈరోజు లేట్ అయిపోయింది ఏమనుకోవద్దు, పెట్టనేమో అనుకున్నాను కానీ లైవ్ అయితే పెట్టాను. అందరూ వచ్చి సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? హైలో ఉండకండి, ప్లీజ్ కామెంట్. ఎవరు రారు అనుకుంటున్నాను, పెట్టి కూడా వేస్ట్ ఉన్నాను. నా లైవ్కి ఎవరు రారు, ఆఫ్ చేసినంత ఉత్తమం లేదు. లైవ్ చేయాలనిపించట్లేదండి, ఎందుకో లైవ్ ఎవరికి రీచ్ వెళ్ళట్లేదు. లైవ్లోకి వచ్చి ఏం చేస్తాను చెప్పండి, వేస్ట్ కదా. ఆ యూట్యూబ్ అతను ఎప్పుడు తీసుకొని వెళ్తాడో, ఎప్పుడు రీచ్ అవుతానో ఏంటో. హాయ్, నేను వచ్చాను, మీరు వచ్చారా? హాయ్, welcome to my live అండి. అంజీ గారు బాగున్నారా? భోంచేసారా? ఏం తిన్నారు? ఏంటి స్పెషల్? ఫీల్ కాకండి, ఫీల్ కావద్దా, ఏం అర్థం కావట్లేదు. లైవ్ ఆఫ్ చేసేస్తుంది, వీడియోస్ తీసుకొని వెళ్ళట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆపేద్దామని అనుకుంటున్నాను లైవ్. నేను ఇంకా వీడియోస్ ఎందుకు, దీని మీద ఫోకస్ అంతా పెడుతున్నాను, హెల్త్ పాడు చేసుకుంటున్నాను తప్ప లైవ్ ఎవరికి రీచ్ వెళ్ళట్లేదు. ఇంకా యూట్యూబ్ ఛానల్ ఆపేద్దామని అనుకుంటున్నాను, ఎందుకు వేస్ట్ అని. ఎవరికి తీసుకెళ్ళినప్పుడు ఎందుకండి ఆరోగ్యం అంతా. నాకు ఇంత రెస్ట్ దొరికితే చాలు, లైవ్ చేయడమో వీడియోస్ అప్లోడ్ చేసుకోవడమో ఏవో ఒకటి చేసేదాన్ని. ఎవరికి తీసుకొని వెళ్ళట్లేదు, అందుకే ఆపేద్దామని అనుకుంటున్నాను. చెయ్యాలని ఇంట్రెస్ట్ కూడా ఉండట్లేదు. నేను ఉన్నాను కదా, ఉన్నారు మీరు, మీరుంటే సరిపోతుందా? యూట్యూబ్ అతను ఉండాలి కదా మన వైపు కదా, చెప్పండి. మన వైపు యూట్యూబ్ అతను ఉంటే మనకి బాగుంటుంది. ఆయనే మన వైపు లేదు, లేనప్పుడు ఇంకేం చేస్తాం? లక్ కూడా మన వైపు లేదు. లక్కున్నా బాగుండు. ఏమవుతుందంటే ఇంకా సగమే పూర్తి చేయలేదు వాచ్ అవర్స్ నేను. తగ్గిపోతూ ఉన్నాయన్నమాట. అది వస్తూనే ఉన్నది, అది తగ్గిపోతూనే ఉన్నది. దాని పని మీద దాని అది అవుతూనే ఉన్నది. ఇంక ఏం చేస్తాము? అక్కడికి ఆగిపోయి ఉంటే అలా కంటిన్యూ చేయొచ్చు. వాచ్ అవర్స్ కూడా తగ్గుతున్నాయి. ఏం చేస్తాం మళ్ళీ ఇంకేం పెట్టాలనిపిస్తుంది. నేను సెలెక్ట్ అవుతానని నాకు నమ్మకం కూడా లేదు. అందుకనే ఆపేద్దాము ఇంకా అని చెప్పేసి ఆపి చేసి ప్రశాంతంగా ఉన్నంత ఉత్తమం లేదు. ఏమంటారు అంజయ్య గారు చెప్పండి? మీరేమంటారు? హాయ్ అండి. హాయ్. లైక్ చేయండి ప్లీజ్ సపోర్ట్. మీరైనా లైక్ చేయడం పెట్ట లైక్ ఇవ్వండి. హాయ్ అక్క. హాయ్ అమ్మా. Welcome to my live. Like చేయండి. హలో హలో, బాగున్నారా? మీరు ఏ ఊరు? వైజాగ్ మాది. లైక్ చేయండి. వినోద్ నువ్వు వచ్చినట్టుగా ఉన్నావు కదా, లైక్ ఏదబ్బాయి? నీ లైక్ నాకు రాలే. మాది వైజాగ్ అండి. లైక్ చేయండి. మెసేజ్ పెడుతున్నారు కానీ లైక్స్ ఇవ్వట్లేదు. ఇది చాలా అన్యాయం కదా చెప్పండి. మీలాంటి వాళ్ళందరూ లైక్స్ ఇవ్వకపోవడం వల్లే లైవ్ రీచ్ వెళ్ళట్లేదు ఎవరికి. అక్క తిన్నావా? తినేసాను తమ్ముడు. నువ్వు తిన్నావా? తింటే ఏం తిన్నావు? ఏంటి స్పెషల్? ఏమైందండి? ఆహా, తెలుగులో పెట్టండి. మీరు ఏం తిన్నారు అక్క ఈరోజు? ఏం తిన్నాను? పప్పుచారు చేశాను. పప్పు చారు. నువ్వేం తిన్నావు? హాయ్ వైజాగ్ అమ్మ, how are you? బాగున్నానండి, మీరు బాగున్నారా? లైక్ చేయండి. తిన్నారా? తినేసానండి. తినేసా తినేసా. మీరు తిన్నారా? ఏం తిన్నారు? ఏంటి స్పెషల్? లైక్ చేసి కామెంట్ పెట్టండి ప్లీజ్ సపోర్ట్. నీకు రాదు, అందుకే తెలుగులో పెట్టండి, ఓకేనా? రాదు ఇంగ్లీష్, తెలుగులో పెట్టండి. హైలో ఉండొద్దు అందరూ, ప్లీజ్ సపోర్ట్ చేయండి. వినోద్ నువ్వేం తిన్నావు? నువ్వేం తిన్నావు తమ్ముడు? ఏంటి స్పెషల్? ఎవరెవరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు అయితే మెసేజ్ పెట్టండి, ఓకేనా? హాయ్ చెప్పారు. హాయ్ అమ్మా, welcome to my live. Like నిన్న మీరు మా లైవ్కి వచ్చినట్టుగా నాకు గుర్తు. నువ్వు ఏం చేస్తూ ఉన్ లేదండి, చదువుకోలే. నాకు తెలియలేదు, నేను చదవనది. తెలుగులో పెట్టండి. తెలుగు తెలుగు తెలుగు. ఉన్నావా వినోద్? వెళ్ళిపోయావా అక్కనిక్కడ వదిలేసి? అంతే అబ్బాయి, అలాగే వెళ్ళిపోతావు, ఉండవు. ఆ జానకి వెయ్యాలా సూపర్ సార్ట్ ఉన్నావా? జానకి వెయ్యాలా సూపర్గా ఉన్న జానకి ఇవాళ సూపర్గా ఉన్నావు తెలుసా? అవునా, నేను బాగున్నానా? రోజు ఒకేలా ఉంటాను. ఇంక కొత్తగా ఏమున్నా చెప్పండి లక్కీ బాబు గారు, చెప్పండి. హాయ్ అండి, హాయ్. లైక్ చేయండి ప్లీజ్ సపోర్ట్. హాయ్, భోజనం చేసా అయిందా? మధ్యాహ్నం అయిపోయిందండి, అయిపోయింది. భోజనం అయిపోయాకే లైవ్ అయితే స్టార్ట్ చేశాను. హాయ్, హలో హలో అండి శ్రీరామ్ గారు, లైక్ చేయండి ప్లీజ్ సపోర్ట్. నాని గారు భోజనం చేశారా? ఏం తిన్నారు? ఏంటి స్పెషల్ ఈరోజు? నాకు తెలుగు రాదు, ఇంగ్లీష్. అవునా, ఓకే ఓకే. ఎలాగోలా టైప్ చేయండి, మాట్లాడుతాను. ఏ ఊరు మీది? త్రీ లైక్ నాదే, మీదేనా? ఓకే లక్కీ బాబు. ఏంటి స్పెషల్ ఈరోజు? కృష్ణ అదే కృష్ణాష్టమి కదా, ముందుగా అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఏంటండి లక్కీ బాబు గారు, ఏంటి స్పెషల్? హైలో ఉండొద్దు ప్లీజ్, కామెంట్ చేయండి. లైక్ చేసి కామెంట్ చెయ్యండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వట్లేదు మెసేజ్ పెట్టేసి. ఇవాళ ఎక్కువ ఎక్కువసేపు కూడా ఉన్నా, అరగంటే ఉంటాను, బయటికి వెళ్తానన్నమాట లక్కీ బాబు గారు. అందుకే ఈరోజు అందంగా కనిపిస్తున్నాను. ఇంకా రెడీ అవ్వలేదు, జట మామూలుగా తలారలేదని వదిలేసాను అనమాట. ఇప్పుడు ఓకేనా? తెలుగులో టైపింగ్ చేస్తున్నా, thank you. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? ఏం పేరు మీ పేరు? లక్ లక్కీ బాబు గారు భోజనం అయిందా? ఏం ఏమిటండి? ఎవరైనా మెంబర్షిప్ కానీ సూపర్ స్టిక్కర్స్, సూపర్ సార్ట్ ఎవరైనా తీసు ట్రై చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, ఓకేనా? Please support. వెళ్ళిపోయారు అందరూ నేను సూపర్ సార్ట్ అనేటప్పటికి. కృష్ణాష్టమి శుభాకాంక్షలు జానకి, మీకు కూడా రాజవేణి గారు కృష్ణాష్టమి శుభాకాంక్షలు. Welcome to my live అండి. మాది ఖమ్మం, తెలంగాణ స్టేటా? ఓకే ఓకే. ఏం పేరు మీ పేరు? ఆరో లైక్ వచ్చింది వచ్చింది, thank you. Hi అండి, హాయ్ అండి సురేష్ గారు, hi, welcome to my live. Like ఇవ్వండి ప్లీజ్ సపోర్ట్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు సురేష్ గారు?
ఎక్కడ నుంచి? వైజాగ్ నుంచి అండి. వైజాగ్. శారీ బాగుందా? Thank you. ఇది ఇప్పుడు కాదండి, నా చి నా పెద్ద కొడుకు పుట్టేటప్పుడు తీసాను అనమాట. అప్పటి నుంచి ఇది నేను సన్నమవుతున్నానని చెప్పి దీన్ని బరువు అనమాట, ఇది చాలా వెయిట్, దీన్ని మొయ్యలేక వదిలేసాను ఇంతసేపు. ఫోన్ వస్తుంది. దీని బరువు మొయ్యలేక ఇన్ని రోజులు కట్టలేదు, ఈ రోజు తీసాను బయటకు వెళ్తానని. బాగుందా? Thank you. అబ్బా ఫోన్. మీ పేరు నరసింహ. ఓకే ఓకే, నేను బ్యాక్ కెమెరా పెట్టి మాట్లాడతాను, బయటకు వెళ్ళే పని ఉంది, గుడికి వెళ్తున్నాం అనమాట, అందుకని బ్యాక్ కెమెరా పెడుతున్నాను, ఏమనుకోవద్దు. గుడికి వెళ్ళాలి, అందుకే ఈ చీర కట్టానండి. లక్కీ గారు కడప నుంచా? ఓకే. హాయ్ అండి లక్ష్మణ్ గారు, welcome to my live. Good afternoon. భోంచేసారా? శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు, కృష్ణాష్టమి శుభాకాంక్షలు. లైక్ ఇచ్చినందుకు thank you. నేను ఇప్పుడు బయటకు వెళ్ళాలి, చూసారా? తిన్నావా? తినేసానండి, తినేసాను తినేసాను. మీరు తిన్నారా? తింటే ఏం తిన్నారు, ఏంటి స్పెషల్? లాస్ట్కి నా కోరిక తీర్చావులే, నల్ల పూసలు వేసి. మీకోసమే మీకోసమే తీసుకున్నానండి. నాకు అసలు నల్ల పూసలు వేసుకోవాలని ఇంట్రెస్ట్ లేదు, కాకపోతే అందరూ మీరు కూడా అడుగుతున్నారు కదా నల్ల పూసలు వేసుకుంటే బాగుంటావు, నల్ల పూసలు వేసుకుంటే బాగుంటావు అని మొన్న తీసుకున్నాను. ఇది నాలుగు వందలు, ఇది నాలుగు వందలు మొన్న తీసుకున్నాను. ఇదిగో ఇది. ఇంకా రేపు ఊరు వెళ్తాను. ఇది బాగుందా? మీకోసమే మెయిన్ తీసుకున్నాను, కనిపించట్లేదు. కాకపోతే ఇప్పుడు నేను బయటకు వెళ్ళాలి, అందుకని బ్యాక్ కెమెరా పెడుతున్నాను. ఒక్క పది నిమిషాలు, అరగంట చేస్తానండి లైవ్, ఎక్కువసేపు చేయను. లక్ష్మణ్ గారు, హనుమంత్ గారు హాయ్ అండి, welcome to my live. Good afternoon. Krishnashtami శుభాకాంక్షలు. క్షేమంగా లా క్షేమంగా వెళ్ళి లాభంగా రండి. Thank you అండి. గుడికి వెళ్తున్నాను, గుడికి, కృష్ణుడి గుడికి వెళ్తున్నాను అనమాట. నేను మా వేరే ఆవిడ వెళ్తున్నాము. లైవ్ చేయను అనుకున్నాను, మీతో మాట్లాడదామని లైవ్ అయితే ఆన్ చేశాను, లేకపోతే నేను ఇప్పుడు లైవ్ ఆన్ చేయకపోదును.
నైస్, చాలా బాగుంది. Thank you అండి నరసింహులు, thank you. రోజు మధ్యాహ్నం వచ్చేయండి, రెండింటికి లైవ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఈరోజు లేట్గా స్టార్ట్ చేశాను. రాజు రాణి గారు, రాజవేణి గారు ముందుగా రాజు రాణి గారికి ముందుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలు. Thank you Rajaveni గారికా? ఓకే. రాణి గారు ఇంకా రాలేదు, రాలేదండి. ఓకే అంటున్నారు మన రాజవేణి గారు. సింహాచలం టెంపుల్కి పోతున్నావా? లేదండి, సింహాచలం కాదు, కృష్ణుడి గుడికి వెళ్తున్నా. ఈరోజు కృష్ణాష్టమి కదా, మాకు తెలుసు, మా ఓనర్స్ వాళ్ళు నేను అనమాట వెళ్తున్నాము కృష్ణుడి గుడికి అనమాట. మీకోసం తీసుకున్నాను, ఓకేనా రాజవేణి గారు? ఆనందమేనా చెప్పండి. నల్లపూసలు అయితే ఇప్పుడు వచ్చి నేను కొనుక్కోలేదండి, మీరు నమ్ముతారో నమ్మరు. నా పెళ్ళైన తర్వాత ఇదే ఫస్ట్ టైం అనమాట నేను నల్లపూసలు తీసుకోవడం. ఇప్పుడుకొచ్చి నేను నల్లపూసలు తీసుకోలేదన్నమాట. మా పెళ్ళైన తర్వాత ఇదే ఫస్ట్ టైం. మా పెళ్ళయ్యి పదకొండు సంవత్సరాలు అవుతుంది, ఇదే ఫస్ట్ టైం అనమాట నేను నల్లపూసలు కొనుక్కోవడం. నాకు బంగారం ఉండేదన్నమాట, అది పాడైపోయినా సరే నేను తీసుకోలేదు. మీరు అన్నారు కదా నల్లపూసలు వేసుకోవాలి అని, అందుకనే తీసుకున్నాను. ఇన్స్ట్రా ఇస్మాన్ టెంపులా? అది ఎక్కడండి ఇస్మాన్ టెంపుల్? నువ్వు ఎక్కువగా చదువుకోలేదా? చదువుకోలేదండి, చెప్పాను బాగుంది అని. Thank you. Hi అక్క, హాయ్ వినోద్, చాలా బాగుందా? Thank you thank you thank you thank you. మళ్ళీ ఎప్పుడు లైవ్ పెడతావు పొట్టి పిల్ల? నేనా ఇప్పుడు మరి ఇవాళ మర్చేయండి, తర్వాత రేపు మధ్యాహ్నం రెండింటికే లైవ్ అయితే స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు స్టార్ట్ చేయను అనుకున్నాను, ఆవిడ రావడం లేట్ అవుతుందని స్టార్ట్ చేశాను అనమాట. ఆవిడ ఫోన్ చేసింది ఇప్పుడు. మా పిల్లలకమ్మ ఏం తినడానికి ఏమి స్నాక్ ఏం లేదనమాట. వాళ్ళకి తినడానికి కొంచెం శనగలు అయితే ఉడకబెట్టాను, తాలింపు పెడుతున్నాను. మీ మీ హౌస్ సొంతమేనా? కాదండి, మేము వాచ్మెన్ కొంటున్నామండి, సొంతది కాదు. అద్దెకు మేము ఒక నేను అదే సెక్యూరిటీ, సొంతది కాదు. ఇక్కడ ఎక్కడో మన వచ్చారు, ఎవరో వచ్చారు, ఎవరు వచ్చారు? సరే వెళ్ళి వెళ్ళేసి తా వెళ్ళేసిన తర్వాత మాట్లాడుకుందాం, బాయ్ మరి. అయ్యో వెళ్ళిపోతున్నారా? రేపు మాట్లాడుకుందాం అయితే. వీలైతే వీడియో పెడతాను చూడండి, లేకపోతే లేదు. అక్కడ తీయటానికి అయితే తీస్తాను, లేకపోతే అది లేదు. ఓకేనా? ఆగండి, నేను ఒక పది కనీసం ఒక అరగంట అయినా చెయ్యాలంట, మధ్యలో ఆఫ్ చేసుకోకూడదు. ఉండండి, ఉంటాను అరగంట. అందరూ తుస్సుమని వెళ్ళిపోవద్దు.
వెళ్ళిపోయారా? ఓకే, అయితే వెళ్ళిపోండి. నేను ఒక్కదాన్నే ఉంటాను ఒక పదిహేను నిమిషాలు బండి ఎక్కినంత వరకు. పొట్టి పిల్ల, పొట్టి పిల్ల, మీ మ్యారేజ్ రెండు వేల పదిహేడులో అయ్యిందా? మా మ్యారేజ్ కూడా రెండు వేల పదిహేడు కాదు, మాది రెండు వేల పద్నాలుగులో అయ్యింది మా మ్యారేజ్. రెండు వేల పద్నాలుగు. శ్రమంగా వెళ్ళి లాభంగా రా. Thank you అండి, thank you అండి రాజవేణి గారు. సొంత ఇల్లు లేదా మీకు? లేదండి, ఊర్లో ఉంది, ఇక్కడ లేదండి, మాకు ఇక్కడ లేదు. రోజు లైవ్కి రండి, తెలుస్తుంది, ఓకేనా? నా నా వీడియోస్ కూడా చూడండి, మేము ఏం చేస్తామని తెలుస్తుంది, ఓకేనా? రెండు వేల పద్నాలుగులో అయ్యిందండి మా మ్యారేజ్. ఇప్పుడు మాది పెళ్ళయి ఇప్పుడు ఇదంతా పదహారు ఎన్ని సంవత్సరాలు, రెండు వేల పదిహేడు అంటే పదకొండు సంవత్సరాలు అయింది మా పెళ్ళి అయ్యి. మీ పెళ్ళి రెండు వేల పదిహేడులో అయిందా? Okay okay. మీరు కోయ కోయలా అండి? మీరు కొయ్యలా అండి? అర్థం కావట్లేదండి. మాయా మాయా అర్థం కాలేదండి. వంట చేస్తున్నాను నేను, మా వాళ్ళకి ఏం వండలేదు నేను. సాయంకాలం కదా వెళ్ళిపోతున్నాను కదా, ఎక్కడ వెళ్తున్నాను కదా అని వెళ్ళే ముందు వీళ్ళకి తాలింపు పెడదాం అనుకున్నాను. పసుపు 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 డబ్బా ఎక్కడ పెట్టేశాను? ఉన్నారా? వెళ్ళిపోయారు అందరూ, వెళ్ళిపోండి. అంతేనండి, వెళ్ళిపోతారు, ఎవరు ఉండరు. పసుపు డబ్బా ఇవి. లైవ్ ఓపెన్ చేస్తాను, సారీ. ఆవిడలో అడవిలో ఉంటారు కదా కోయిలు. అవును, బాగా చెప్తుందండి, బాగా.
మీ ఆంధ్రాలో మామయ్య అని మామ ఆ! అవునండి. పిలుస్తామండి. మీరు పిలవరు. ఏమని పిలుస్తారు? మావయ్య అని పిలుస్తారా? సారీ అయితే మేము మాయ అనే పిలుస్తామండి. మేము మాయ అనే పిలుస్తామనమాట. మా మా ఆంధ్రాలోని. మీరు పిలవరు? మావయ్య అని పిలవాలా అయితే? ఓకేనండి. ట్రై చేస్తాను. Like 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 like. ఇదేంటి ఏం పెట్టాను ఇక్కడ? ఉన్నారా? హనుమంత్ గారు వెళ్ళిపోయారు, లక్కీ గారు వెళ్ళిపోయారు. చూసారండి రాజవేణి గారు, లక్కీ బాబు వెళ్ళిపోయారు, హనుమంత్ గారు కూడా వెళ్ళిపోయారు. ఉండలేదు చూసారా, జానకి ఉన్నంతసేపు అయినా ఉందామని అనలేదు. నేను చేసేది అరగంట చేస్తాను, ఈ అరగంట కూడా అంతే. మాయా అని పిలిచింది మా తమ్ముడిని నీ బుట్టలో వేసుకుంటావా? అయ్యో లేదండి, మాయానే పిలుస్తాను. మీ తమ్ముడు ఈరోజు వర్షం పడింది కదా, ఇంటికాడ ఉండిపోయారండి రాజవేణి గారు. వర్షము పడింది, ఇంకా పనికి వెళ్ళలేదు, ఇంటికాడ ఉన్నారనమాట. నేను బయటకు వెళ్తున్నాను కదా, పడుకున్నారనమాట. మా వారిని అయితే పిలుస్తున్నాను, నేను బయటకు వెళ్తున్నాను కదా ఇంకా లేగు నాయనా అని చెప్పేసి చెప్తున్నాను. చోళీ పెట్టుకున్నాను, ఇందాక పెట్టుకోలేదు కదా చోళీ, ఇప్పుడు పెట్టుకున్నాను. బాగున్నానా లక్కీ గారు? బాగున్నానా? ఇగో నల్ల పూసలు వేసుకున్నాను. ఓకే, కమ్మలు పెట్టుకున్నాను. బాగుందా రాజవేణి గారు? సరేలే జానకి, జో జోక్ చేశాను. అవునా? Okay okay okay. మీ ఆంధ్రాలో ఫ్రీ బస్సులు పెట్టారు కదా, ఎంజాయ్ చేయండి. అవునండి పెట్టారు. కాకపోతే మా ఉన్నది వెళ్ళలేండి, మాకు బండి ఉంది. కాకపోతే చాలా మందికి బళ్ళు లేని వాళ్ళకి మంచిదే. గుడ్, బాగుందా? Thank you అండి. ఇప్పుడు అన్నీ వేసుకుంటే బాగుంటా ఆడపిల్లలు. ఇప్పుడు నుంచో కట్టాలనుకుంటున్నాను ఈ చీర, కాకపోతే నాకు ఈ చీర బరువు ముయ్యలేక కట్టలే.
ఏంటమ్మా అయిపోయింది కదా, మీకు శనగలు వండుతున్నాను, అవి తాలింపు పెడుతున్నాను, తమ్ముడు తింటాడు కదా.
పాపం ఇద్దరికి చెక్కేసింది.
ఏ చిక్కిసింది?
సిద్ధుకి అక్కడ చెక్కేసింది రోడ్డు. హర్ష పడిపోయారు.
హాయ్ అండి, హాయ్. సరే వెళ్ళిరా, బాయ్ బాయ్ అండి, బాయ్. ఇంకా ఎనిమిది నిమిషాలు ఉంటాను, బాయ్. హాయ్ ఆంటీ, హాయ్ అమ్మ, welcome to my live. Good afternoon, good evening. Okay అండి, ఓకే ఓకే. బ్లూ తీసే ఎందుకు ఉన్నాయండి, బ్లూ ఉన్నాయండి, బ్లూ ఉన్నాయండి. బ్లూ తీయడం లేదు, మీకు ఉంచండి. బ్యాడ్ కామెంట్ బ్యాడ్ కామెంట్ వస్తే తీయడానికి బాగుంటుంది, అందుకే ఉంచాను మీకు నేను బ్లూ.
అమ్మ ఫిఫ్త్ డెప్త్ అయింది.
హాయ్ అండి, హాయ్ హాయ్ అక్క, హాయ్ అమ్మ.
అమ్మ ఫిఫ్త్ డెప్త్ అయింది.
Moksha, hi Moksha, welcome to my live. రోహనికో నీ కోసం స్నాక్ రెడీ.
ఎటు ఇప్పుడు వరకు?
ఎక్కడికి వెళ్ళేవరా రోహన్? ఇప్పుడు చేతులు కడుక్కోన్నావా?
ఉమ్.
కడిగిచ్చావా? కడుక్కొని వచ్చావా? కొంచెం కనిపిస్తుంది కదా.
ఎక్కడ బురదలో నాడు.
రోడ్డు మీద ఆడుకున్నారు క్రికెట్ కదా.
అమ్మ.
ఏం జానకి ఇంకా వెళ్ళలేదా? వెళ్ళిపోతాను నేను, వెళ్ళిపోవాలని ఉందా? వెళ్ళి ఒక ఐదు నిమిషాలు అయితే లైవ్ ఆఫ్ చేసేస్తాను, నన్ను కంగారు పడిపోవద్దు. ఏ మీరేం వెళ్ళిపోయారు? కనీసం జానకి ఉన్నది కదా, ఉన్నంతసేపైనా ఉందామని అనుకోలేదు తెలుసా మీరు? ఇది చాలా అన్యాయం అండి. టూ వైజాగ్ వాతావరణం ఎలా ఉంది? పొద్దున్న అయితే చాలా ఎండ వచ్చింది. ఇగో నాన్న తిను, కాలిపోతుంది, చాలా వేడిగా ఉంది. చల్లారిన తర్వాత తినాలి, ఓకేనా? వైజాగ్లో అయితే పొద్దున్న వర్షం అయితే చాలా వచ్చింది. ఇప్పుడైతే వర్షం అయితే తగ్గిపోయింది. నేను వెళ్తున్నాను. అందరికీ బాయ్ బాయ్. మా వాళ్ళు వచ్చేసారు. బాయ్ బాయ్ అందరికీ. అందరూ సపోర్ట్ చేసినందుకు చాలా thank you.